Namaste friends, welcome to ammafamyvlogs. నేను మీ శోభని. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏదో చెప్తారు కదా, అన్నీ తెలుసునమ్మా అమావాస్య నాడు, ఏమీ తెలియనమ్మా ఏకాదశి నాడు ప్రయాణాలు చేశారని. అలాగా నాకు ఏమీ తెలీదు, అంత భక్తి లేదు. కానీ నన్ను ఏకాదశి నాడు మా బంగారు మేనల్లుడు మమ్మల్ని ఒక మంచి ప్లేసు తీసుకెళ్ళాడు అనమాట. ఆ ప్లేస్ మా ఇలవేల్పు అనమాట. మాకు ఇప్పటివరకు తెలియదు అక్కడ టెంపుల్ ఉన్నట్టు. సో ఎక్కడెక్కడో అందరి ద్వారా తెలుసుకుని యుఎస్ఏ, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు చెప్పారు మాకు. మాకు అలా అంత పూరైపోయాం మేము ఆంధ్రాలో. సో వాళ్ళు చెప్పాక మాకు తెలిసి మేము వెళ్ళాలనుకున్నాం, వెళ్ళాము. మా మేనల్లుడి ఫ్యామిలీ వచ్చారు, వాళ్ళతో పాటుగా మేము ఆ ఆలయాన్ని చూడడానికి వెళ్ళామన్నమాట. అయితే ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ మహాకామేశ్వరి అండి. మనందరికీ, మన సాధారణంగా చాలామందికి మన ఆ కామేశ్వరి ఇలవేల్పే అవుతుంది. మాకు కూడా కామేశ్వరి దేవి ఇలవేల్పే. ఇదిగో మా వారు నేను ఎంట్రన్స్లో, లోపల ఫోటోలు తీయకూడదన్నారు, సో బయటనమాట. ఇదిగో శ్రీ ఉయ్యాల మహా కామేశ్వరి ఆలయం అనమాట. లోపల ఇలా ఉంటుంది. అంటే నేను ఒక ఫోటో తీసి చూపెట్టాను అనమాట. అక్కడ శ్రీపీఠం వెలిసిందండి అమ్మవారు చాలా లోపలికనమాట. ఇది ఎక్కడుంది అంటే దత్తిరాజేరు, అంటే గజపతి నగరం దగ్గర దత్తిరాజేరు మండలంలో ఉందండి. ఇది చౌదంతి వలస అనే ఊర్లో ఉందన్నమాట. అయితే ఈ మధ్యన మా వాళ్ళకి చాలా మొక్కులు తీర్చారట. వాళ్ళు ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకుని మా మేనల్లుడు భార్య, మేనల్లుడు కూతురు వచ్చారనమాట. వాళ్ళు మమ్మల్ని ఆ టెంపుల్కి తీసుకెళ్లారు. మా అందరికీ ఇలవేలిపోయిన అమ్మ మళ్ళీ మనకి కనబడింది అని మాకెంతో ఆనందమైందనమాట. ఎందుకంటే కామేశ్వరి టెంపుల్స్, శ్రీపీఠం అలాంటివి చాలా తక్కువే కనబడతాయి, అరుదుగా ఉంటాయి. అయితే ఇది వెళ్ళేయడానికి చాలా శుద్ధ పల్లెటూరు అనమాట. విశాఖపట్నం నుంచి 2.5 గంటలు పట్టింది. గజపతి నగరం వరకు బాగానే వెళ్ళాము. అక్కడ మట్టుకు లోపల వెతుక్కొని వెళ్ళవలసి వచ్చింది. అయితే ఇక్కడ అన్నీ మంచి ట్రస్ట్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి చాలా పర్ఫెక్ట్గా ఉందండి. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడంతా అందరూ యుఎస్ మన బ్రాహ్మిన్స్ ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరూ కలిపి ఒక ట్రస్ట్లా ఫామ్ అయ్యి, ఇగో ఫోన్ నెంబర్లు అన్నీ పెడుతున్నాను నేను మీకు. అక్కడి నుంచి రోజు రోజు కాకపోయినా అదే ప్రత్యేకమైన దినాల్లో చండీ యాగమని ఇవన్నీ చేస్తారట. పూజలు అయితే చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఆ గురువుగారు అయితే ఎంత డివోషనల్గా ఉన్నారు అంటే ఈవెన్ దక్షిణ కూడా తీసుకోలేదండి. ఉండిలో వెయ్యండి, ఉండిలో వెయ్యండి అన్నారు. నిజంగా ఈ రోజుల్లో చాలా అరుదుగా కనబడుతుంది అట్లా మాట్లాడేవాళ్ళు. ఇక్కడ 2 టెంపుల్స్ ఉన్నాయన్నమాట.
అమ్మవారి టెంపుల్, అయ్యవారి టెంపుల్ కూడా ఉంది. ఇదిగో ఇక్కడ అయ్యవారి టెంపుల్ అనమాట. ఇక్కడ గోపాలకృష్ణ మందిరం, ఇదిగో శివకామేశ్వరి దేవాలయం చౌదంతి వలస. ఇక్కడ అయ్యవారు కామాక్షిదేవి ఈ టెంపుల్ ఇక్కడ ఉందన్నమాట, పక్కన ఉందన్నమాట. అమ్మవారి పీఠం అయితే చాలా బాగుంది. అంతేకాదండి, అసలు అక్కడ 11 దాటాక ఎవరు ఉండరట. 10 దాటాక మేము ముందు రిక్వెస్ట్ చేసి ఫోన్ చేసి ఆ గురువుగారికి చెప్పాము. అక్కడ ఒక ఏమీ ఉండవండి, షాప్స్ ఉండవు, ఒక అరటిపండు కూడా దొరకదు. అన్నీ మనం పట్టుకుని వెళ్ళి పూజ చేసుకోవాలి. అయితే చుట్టూతో చాలా చెట్లు, చక్కగా పెద్ద కళ్యాణ మండపం, అదే మండపం, ఆ మండపంలో పూజ చేసుకునేందుకు వీలుగా, హోమాలు చేసుకునేందుకు వీలుగా అన్నీ ఉన్నాయి. అయితే ఇది ఎక్కడో ఒక కార్నర్లో ఉండడం వల్ల మనకి ఎవ్వరికీ తెలియలేదన్నమాట. ఇప్పుడు ఈ ట్రస్ట్ వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారట. ఎక్కువ మంది విదేశీయులే ఉన్నారట, బ్రాహ్మిన్స్. అయితే అక్కడ నుంచి వీళ్ళు రిలే చేస్తారండి, వాళ్ళు చూస్తారు. అక్కడ శాటిలైట్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. చాలా బాగుందన్నమాట. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇన్నాళ్ళకి మా ఇలవేల్పు కరుణించింది అనిపించింది. నేనైతే కాస్త ఎమోషనల్గా అయిపోయాను, నాకే తెలియలేదు, ఒళ్ళంతా తిమ్మిరెక్కినట్టు అయిపోయిందనమాట. ఇలా కూడా అవుతుందా అనిపిస్తుంది నాకు. ఇదివరకు నమ్మేదాన్ని కాదు, కానీ నాకు కూడా అలా అనిపించి కళ్ళ నీళ్ళు గిర్రును తిరిగాయండి అమ్మవారిని చూస్తున్నంతసేపు. పైగా మాకు అక్కడ నుంచి వాళ్ళు చీర జాకెట్టు కూడా మాకు పెట్టారు, నాకు మా అమ్మాయికిను. అంటే అమ్మవారి ప్రసాదం కిందగా లోపల మాట్లాడుతున్నారు, మేనల్లుడు భార్య మాట్లాడుతున్నారు. నేనైతే చుట్టూరు వీడియో తీశాను, లోపల తీయకూడదన్నారు ఆయన. అయితే చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా వెళ్ళాలంటే ఇదిగో ఇక్కడ బోర్డు ఉంది కదా, ఈ ట్రస్ట్ బోర్డు ద్వారా మీరు ఫోన్ నెంబర్లు అవి ఇచ్చి వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇదంతా చూసుకుని మేము బయటకు వచ్చాము. అది ఏకాదశి నాడు, ఎంత పుణ్యమో కదా. మా మేనల్లుడు దగ్గరుండి మమ్మల్ని అంతా తీసుకెళ్ళి తిప్పించి తీసుకొచ్చాడనమాట.
ఇదిగో ఆ వీడియో అలాగే ముట్టుకున్నాను.
అదిగో తనే మా మేనల్లుడు రవి. ఇక్కడ కాకినాడ నుంచి వచ్చి తనకి ఎంత శ్రమ చూడండి, అయినా కూడా మమ్మల్ని దగ్గరుండి అవన్నీ చూపించి మాకు చాలా ఎంత ఆనందం వేసిందంటే,
అప్పుడు యుద్ధం టైంలోని.
పుట్టిన ప్రదేశం కూడా ఈ ఊరికి దగ్గరేనటండి. అంటే మేము పెరిగింది బ్రాటప్ అయింది ఈస్ట్ గోదావరి కాబట్టి మేము చెప్పలేకపోతున్నాము. కానీ నేను పుట్టింది మట్టుకు కోడూరు అని గజపతి నగరం దగ్గర, అదే బాడంగి మా పెద్దమ్మమ్మ గారు ఊరు మీదుగా వెళ్ళామన్నమాట. అప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళి మా సొంత ఊరు చూడాలి అనిపించింది, చూస్తాను కూడా. ఇదండి ఈరోజు నా వీడియో. అందరూ చూసి మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ చెప్పండి మన టెంపుల్ గురించి. ఇది స్వయంభూ అమ్మవారండి. ఎంత చక్కగానో ఈ పొలాల్లో పిలిస్తే ఆ పొలంలోనే చుట్టూ 7 గ్రామాలు ఉన్నాయి. ఆ 7 గ్రామాల వాళ్ళు దీన్ని చక్కగా డెవలప్ చేసి చేస్తున్నారు. అయితే రోడ్లు అవి ఎంత బాగోవండి, శుద్ధ పల్లెటూరు కాబట్టి.
అప్పుడు యుద్ధం టైంలోని ల్యాండ్.
డొంకిన వలస దగ్గర ఏదో ఒక చిన్న ఏరోడ్రమ్ కూడా ఉందట, కానీ మేము చూడలేదు అవన్నీ. మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, చాలా ప్రయాణం ఉంది మాకు, అందుకని అవేమీ చూడలేదు. కానీ ఇక్కడ దగ్గరలో నేను పుట్టిన ఊరు ఉందని తెలిసింది. మా పెద్దమ్మమ్మ గారు ఊరు మీదుగానే వెళ్ళిపోయామన్నమాట. ఇదండి నేను చేసింది.